ప్రైజ్ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా, ఆనందంగా, కలవర ప్రేమలో అనుదినము నూతనంగా ఆయన నామములను ఘనపరుచుకుంటూ, మహిమపరుచుకుంటూ మరి అనేక మందికి షేర్ చేస్తున్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాను. ఆయన ఘనపరచాలని, ఆయన మహిమపరచాలని, ఆయన చిత్తాన్ని ఇప్పుడు ఎల్లప్పుడూ నిత్యము ఇదే విధంగానే అనుదినము నూతనమైన వాగ్దానముతో ప్రభును ఘనపరుచుకుంటున్న వారమే కదా. ఆయన నామములో ఈరోజు కాపరిగా మనమును ప్రేమిస్తున్న, మనల్ని గొర్రెలుగా భావించిన మన గొప్ప తండ్రిని ఈరోజు కాపరి మనకున్నాడని మరి నిబ్బరముగా ధైర్యముగా ఉండి ఆయన నామములో చెదిరిపోయిన ప్రతి బిడ్డను ఆయన మళ్ళీ చేరతీసేవాడు, రక్షించేవాడు, కాపాడేవాడు మన తండ్రి ఉన్నాడని నమ్ముచున్నావా? నమ్మినట్లయితే ఈరోజు ప్రభు ఇచ్చిన వాగ్దానము యెహెజ్కేలు ముప్పై నాలుగో అధ్యాయం పన్నెండవ వచనం. తమ గొర్రెలు చెదిరిపోయినప్పుడు కాపరి వాటిని వెతికినట్లు నేను నా గొర్రెలు వెదికి చీకటి గల మబ్బు దినముయందు ఎక్కడికెక్కడి అవి చెదిరిపోయిననో అక్కడి నుండి నేను వాటిని తప్పించి. అవి ఎక్కడికెక్కడి చెదిరిపోయిననో వాటిను తప్పించటానికి ప్రభు అంటున్నాడు, కాపరి తన గొర్రెలను వెదికి రక్షించినట్లు నేను నా గొర్రెలను చెదిరిపోయినా ఎక్కడెక్కడికో వెళ్ళిపోయినా అక్కడికి నేను వెళ్ళి వాటిని రక్షిస్తానంటున్నాడు. అంటే మబ్బు దినములలో పరిశుద్ధులకు, భక్తులకు, అనేకమైన సేవకులు, అనేకమైన విశ్వాసులకి ప్రభు అంటున్నాడు, మబ్బు దినము వచ్చినప్పుడు, మబ్బు దినము అనగా సాదృశ్యముగా శ్రమలు, ప్రతి ఒక్కరికి శ్రమలు, శ్రమలు కలిగినప్పుడు దేవుడు అంటున్నాడు, నేను అది ఎక్కడ ఉన్నా కూడా వెతికి వారిని సమృద్ధిగా ఆశీర్వదించి దీవిస్తాను, కాపాడుతాను, కరుణిస్తాను అంటున్నాడు. ఎప్పుడు? మబ్బు దినములు ఎందు ప్రతి ఒక్కరికి ఒక దినము చీకటి దినములు రాబోచున్నాయి. చీకటి దినములలో అనగా శ్రమలు, బాధలు, హింసలు అన్నిటిలో కూడా నీ తండ్రి నీకు జతగా నుంటున్నాడు. పుండి ఏం చేస్తున్నాడైనా వాటిని తప్పించదను, శ్రమల యందును బాధల నుంచి తప్పిస్తాడు. మనం అనుకునవచ్చు, ఈరోజు నేను విశ్వాసి తండ్రి నామములో అనుదినము నూతనంగా ఆయన చిత్తాన్ని, ఆయన కృపను వెల్లడిపరుస్తున్నాను కదా, నాకేమిటి శ్రమ? అందుకే ప్రభు అంటున్నాడు, ఒక దినము మబ్బు దినమునందు నా గొర్రెలు చెదిరిపోయి ఎక్కడెక్కడ ఉన్నప్పుడు అక్కడికి నేను వెళ్ళి వారిని తప్పించుదును అంటున్నాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి పరిశుద్ధులు పవిత్రులుగా ఉన్నట్టు వారికి కూడా శ్రమలు వచ్చితేనే కదా వాళ్ళు చక్కగా ప్రార్థనలో కానీ, వాక్యముందు కానీ చదివి జ్ఞ గమనించటం కానీ, వారి హృదయంలో పరిశుద్ధత కలుగుట కానీ, పరిశోధన చేసుకోవటం కానీ అన్నీ కూడా మరి ప్రభుని బట్టే ప్రతి ఒక్కరూ శ్రమల దినములు వచ్చినప్పుడే, మబ్బు దినములు ఉన్నప్పుడే మనము వాటంటిని వెలుగుగా చేయటానికి ప్రభువే మనతో మాట్లాడి గొర్రెలను వెతుకుచున్నాడు. ఈరోజు నువ్వు నేను కూడా ఆ తండ్రిని వెతికిన వారికి ఉంటే మనము చీకటిలో లేక, శ్రమలలో లేక, ప్రభు చిత్తంలో ఉంటే వారుగా ఇక్కడ మనము ఖచ్చితంగా మనము నమ్మాలి. కాబట్టి అంతేకాకుండా మరి ఒక మాట కూడా అంటుండే ఏమంటుంటే, నశించిన దానిని వెదికి రక్షించుటకు మనిషి కుమారుడు వచ్చినని అతనితో చెప్పెను. దేవునికి స్తోత్రం. ఎప్పుడైతే మనిషి కుమారుడు లోకానికి వచ్చినది నశించిపోతున్నది, ఇంకా పనికిరాదు, తీసి బయట పారేయాల, అలాంటి దాన్ని కూడా ఏం చేసినాడు ఆయన? రక్షించటానికి వచ్చినాడు. నశించిపోయేదాన్ని మనమైతే ఏదైనా ఇంకా లాభము లేదులే అనుకుంటున్నాం, దీన్ని ఎవరికి ఇచ్చేస్తే సరిపోదు అనుకుంటున్నాను ఆ గొర్రెను. కానీ ప్రభు అంటున్నాడు, ఆ గొర్రెని కాళ్ళు కడిగి పుండులుంటే పుండులను శుద్ధం చేసి దానిని రక్షించి నడిచేదానిగా చేస్తానంటున్నాడు. గొర్రెకు కుంటు తగినప్పుడు ఇంకా పనికిరాదని కాపురు వదులుతాడా? దాంట్లో పురుగులున్నా ఏమున్నా తుడిచి టిన్నర్తో అది ఇది వేసి క్లీన్ చేసి దాన్ని ఏం చేస్తాడు? భూమి మీద నడిచేదానిగా, మెల్లమెల్లగా నడిచే గొర్రెలుగా, గొర్రె పిల్లగా తయారు చేస్తంటున్నాడు. దేవునికి స్తోత్రం. నశించ అందుకే మనిషి కుమారుడే ఈ లోకానికి వచ్చినాడు. నశించిపోతున్న మరి ఆయన పేరు పెట్టి పిలిచిన జనము కావచ్చు, తన జీవగ్రంథంలో ఉన్నట్టు పేరు పెట్టిన బిడ్డలు కావచ్చు, లేనివారు కావచ్చు, అందరినీ రక్షించటానికే ప్రపంచానికి ప్రభు వచ్చినాడు, ఈ లోకానికి ప్రభు వచ్చినాడు. కాబట్టి ఈరోజు నువ్వు నేను కూడా సంతోషించాలి, ఆనందించాలి కదా. మన ప్రభును బట్టి నువ్వు సంతోషించి ఆనందించాలంటే వెదికే తండ్రి నీకు దొరికినాడంటే ఇంతకంత మరి ఒకటి ఉన్నదా? అసలు బైబిల్ నీలో ఉన్న బైబిల్ గ్రంథమే నువ్వు పట్టుకొని చదువుతున్నావంటే ఇంతకంటే భాగ్యం మరి భూమి మీద ఏది లేదని గమనించాలి. ఖచ్చితంగా ఈ భాగ్యము నీకు నీ పితరుల నుంచి మరి ఎవరి నుంచో కలిగినట్టు ఒక కృప అనుకోవాలి, అది తండ్రి కృప. కాబట్టి ఆ విధంగానే అంతేకాకుండా మరి ఒక మాట అంటే చూడండి, వివేకము కలిగి దేవుణ్ణి వెతుక్కగలరేమో అని యెహోవా ఆకాశం నుండి చూచి నరులను పరిశోధించును. వివేకము కలిగి దేవుణ్ణి ఎదుకువారు ఉన్నారో లేరని ఆకాశము నుండి దేవుడు నరులను పరిశోధించును. మనలను పరిశోధిస్తున్నాడు. రోజు రోజు వాగ్దానం ప్రకారం నడుచున్నాం, కానీ దాని ప్రకారం నడుచున్నామా లేదా? మరి అనుదినము ఈ విధంగా నూతనంగా ప్రభునామములో నువ్వు నేను ఉంటున్నామంటే ప్రభు ఆకాశము నుండి నరులను పరిశోధిస్తున్నాడు.
దేవునికి స్తోత్రం. మీ కుటుంబంలో ఆశీర్వదింపబడి దీవింపబడాలని పరిశోధించిన తండ్రి పట్ల భయభక్తులు కలిగి అనుదినము నూతనమైన మాటలతో ప్రభుని గణపరచుకుంటూ ప్రార్థన చేసుకుంటూ బ్రతుకుందామా? మరి సమయంలో ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృపా జీవం గల తండ్రి, తప్పిపోయిన గొర్రెను తండ్రి వెదికి రక్షించటానికి మనిషి కుమారుడు ఈ లోకానికి వచ్చిన చెప్పిన మాట నిజము గనక ప్రభువ, మీ చిత్తములో మీ కృపలో ప్రతి మనిషిని తండ్రి మీరు గొర్రెలను కాపాడి ప్రతి గొర్రెలను మీరు రక్షించే తండ్రి నేను నమ్ముచున్నాను నాయన. అవును ప్రభువ, మరి తండ్రి మీరు అదే విధంగా నా ప్రభువ మీరు చెప్పిన మాట ప్రకారమే ఈ లోకములో ఎంతమంది చెడిపోయినారో చెడిపోయిన ప్రతి నరుణ్ణి తండ్రి ఆకాశము నుండి నా ప్రభు పరీక్షిస్తున్న గొప్ప దేవుడు మీకు వందనాలు. ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించి కాచి కాపాడుతారని యేసుక్రీస్తు నామములో ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. God bless you.